అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గంలోని బ్రహ్మసముద్రం మండలం జడ్పీటీసీ ప్రభావతమ్మ అమిలినేని సురేంద్రబాబు సమక్షంలో టీడీపీ పార్టీలోకి జాయిన్ అయ్యారు. జడ్పీటీసీ అయిన సంవత్సరం నుండి ఏ పనులు కూడా చేయలేకపోయామని, మంత్రి ఉండి కూడా మాకు నిధులు ఇవ్వలేదు, అభివృద్ధి పనులు కూడా ప్రారంభం కూడా చేయలేదు. ఆ అభివృద్ధి పనులు కూడా చేయలేకపో పోతున్నందుకు మాలో మేమే కుంగిపోయామని ప్రభావతమ్మ ఆవేదన వ్యక్తం చేసింది. అమిలినేని సురేంద్రబాబు గెలిచిన వెంటనే అభివృద్ధి పనులు ప్రారంభించారు. అదేవిధంగా నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఆ ఆ సురేంద్రబాబుపై మాకు నమ్మకం కలిగింది కాబట్టి వైఎస్ఆర్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరుతున్నట్లు జెడ్పీటీసీ ప్రభావతమ్మ మీడియాకు తెలియజేసింది. ఈ సందర్భంగా సురేంద్రబాబు మాట్లాడుతూ.
బ్రహ్మసముద్రం మండలం జెడ్పీ వైఎస్ఆర్సీపీ జెడ్పీసీ జెడ్పీటీసీ అయిన ప్రభావతమ్మ గారు ఈరోజు నిన్ననే వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసి మన తెలుగుదేశం పార్టీలోకి చేరాలని నిర్ణయించుకోవడం, వాళ్ళ కుటుంబం కూడా ఎప్పుడు కూడా మంచి గౌరవంగా ప్రజలకు సేవ చేసే ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఉన్నారు వాళ్ళు. కాబట్టి మన పార్టీలోకి మన నాయకులందరినీ కూడా ఒకసారిగా కనుక్కుంటే అందరూ కూడా మాకు ప్రభావతమ్మ గారు వస్తే మాకు ఏమాత్రం అభ్యంతరం లేదు, వాళ్ళ కుటుంబం మీద సదాభిప్రాయం అందరికీ ఉంది. కాబట్టి ఈరోజు మనం మన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అన్ని విధాలు కూడా పార్టీ కోసం కృషి చేస్తారు, మనలో మన కుటుంబంలో ఒకరుగా ఉంటారు. అన్ని విధాలు కూడా మా పార్టీ నాయకులు కార్యకర్తలు రాబోయే కాలంలో ఈ క్షణం నుంచి మన పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా పూర్తిగా సహకరిస్తారు. ఏ విధమైన భేదాభిప్రాయాలు కూడా ఉండవు. వాళ్ళందరితో కూడా కనుక్కొని వాళ్ళందరూ అభిప్రాయ అభిప్రాయం మేరకు ఈరోజు ఆ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత మన పార్టీలోకి రావాలని నిర్ణయించుకోవడం నిజంగా చాలా సంతోషం. మనకి మంచి నాయకులు ఎప్పుడైతే వస్తారో వాళ్ళందరినీ కూడా ఆహ్వానించాలి. మన పార్టీ ఎంత ఎంత బలంగా ఉంటే ప్రజలను కూడా బాగా చూసుకునే బాధ్యత అందరిపైన ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం ప్ర ప్రభావితమని మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ ఆహ్వానిస్తుంది, ఆహ్వానించడం జరిగింది.